విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి గడిచిన లెంట్లోని ముప్పై మూడు ఉపవాస ప్రార్థనా కూడికలను విజయవంతం చేసినటువంటి మన సర్వశక్తివంతుడు సర్వోన్నతుడైన ఆ పరలోక ప్రభువునికి మహిమా ఘనత ప్రభావాన్ని ఆరోపిస్తూ ఉన్నాను. మరి అట్టి రీతిగానే మరొక లెంట్లోని ముప్పై నాలుగవ ఉపవాస ప్రార్థనా కూడికలో తన కృపయందు మన ప్రవేశపెట్టినందుకు ఆయన నామానికి అనేకమైన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి నేటి లెంట్లోని ముప్పై నాలుగవ ఉపవాస ప్రార్థనా కూడిక విజయవంతం కావడం కొరకు ప్రతి ఒక్కరూ హృదయాన్ని సమర్పించుకొని మరి హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేసి ఈ దైవ కార్యక్రమాన్ని అంతటినీ కూడా పరిశుద్ధాత్మ నడిపింపు సహాయంతో మరి ఫలదాయకంగా మార్చుకుందాం. దేవుని నామాన్ని తగిన రీతిగా ఘనపరుద్దాం. మరి నాతో కలిసి ఏకీభవిస్తూ దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా కోరుతూ ఉన్నాను. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడని దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సకల సృష్టికి సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు దేవ, అతి సుందరమైన వాడా, పదివేలలో అతి కాంక్షణీయుడా, అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవ, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గడిచిన కాలమంతయు నీ కృపాక్షేమము అనుగ్రహించి ప్రతి అపాయమును కీడును తప్పించి నేటికి సజీవుల లెక్కల్లో మమ్మల్ని నిలబెట్టిన రీతిని బట్టి మీకే స్తుతి స్తోత్రాలు తండ్రి. ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, అభివృద్ధిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. అనుదినము నీ కృపగల వాక్యం చేత నన్ను బలపరుస్తూ, పరిశుద్ధాత్మతో ప్రేరేపిస్తూ ఆదరిస్తున్న రీతిని బట్టి మీకే స్తోత్రం తండ్రి. దేవా, మరి రోజు మమ్మల్ని నీ కృపలో దయలో లెంట్లోని ముప్పై నాలుగవ ఉపవాస ప్రార్థనా కూడిక అంతటిలో మరి నీ ఆశీర్వాదం పొందుకుంటూ నీ శక్తి మహిమ అనుభవించుట కొరకు మా హృదయాలు ప్రేరేపించమని, మా హృదయాలు దర్శించమని, మాతో మాట్లాడమని, మా మధ్య ఉండమని మరి దీనదాసురాన్ని పరిశుద్ధాత్మతో అభిషేకించి నా నోట నీ మాట ఉంచి నీ సత్య వాక్కునే బయలుపరిచి మరి ఇతరులకి మేలుకరమైన ఆశీర్వాదకరమైనటువంటి ఆత్మీయ ఎదురు కోసం మరి నీ చిత్తాన్ని బయలుపరచుకోమని మరి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి కలిగి నిన్ను వెంబడించే రీతిన ప్రతి ఒక్కరిని ఆత్మచేత మరి నీ సన్నిధికి రప్పించుకోమని, ప్రతి ఒక్క ఆత్మను పట్టుకోమని, విషయ తొట్టులకుండా కాపాడమని నాయన. శరీరం, మనసు, ఆత్మ నీందు మరి దృష్టి నిలిపి ధ్యాస నీపై ఉంచి మరి శ్రద్ధగా నీ శ్రేష్టమైన మాటలు వినుట కొరకు హృదయాన్ని అప్పగించుకొని ముప్పుదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా అన్ని రీతుల ఆశీర్వాదాలు పొందుకుంటూ ప్రతి ఒక్కరిని తండ్రి మరి ఏర్పరచుకోమని, నీ నామాన్ని మహింపరచుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రారంభం నుండి ముగింపు వరకు నీ కృపాకరుణ కటాక్షం సహాయం దయచేసి మరి ఈ ప్రార్థన కూడికకు ఆటంకంగా ఉండేటువంటి ప్రతి విధమైన దురాత్మ శక్తులను, సమస్తమైన బంధకాలను అటన్నిటినీ కూడా మాకు దూరపరిచి వేరుపరిచి ముగింపు వరకు కూడా మరి ఆసక్తితో ఈ దైవ కార్యక్రమంలో పాల్గొని అనేకమైన అనేకమైనటువంటి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నీకు చెల్లించుకునే రీతిన మంచి ఫలములు ఫలించినట్లు మంచి నేల పండిన విత్తనముల వలె మా హృదయంలో నాటబడిన వాక్యాన్ని మరి భద్రపరిచి ఆ వాక్యం అర్థం చేసుకోవడానికి కావాల్సినటువంటి వివేచన సామర్థ్యమును, జ్ఞానమును మాకు దయచేసి నూరంతలుగా మమ్మల్ని ఫలింప చేయమని, నీ నామాన్ని మహింపరచుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, మరి వాక్యం అర్థం చేసుకోకుండా ఉండేటువంటి అవిధేయత కానీ, భక్తిహీనత కానీ, మరి అశ్రద్ధ కానీ, అజాగ్రత్త కానీ మాలో ఏమైనా ఉంటే అవన్నీ తీసివేయమని, మరి హృదయాన్ని ఆనందంగా నిర్దోషంగా నీకు అప్పగించుకొని మరి నీ వాక్యం వినుటకు కృప దయచేయమని, నీ పరిశుద్ధాత్మ బలమైన కార్యాలు జరిపించుకోమని దీనులమైన మేము ప్రార్థన చేస్తుండగా నమ్ముట నీ వలెతే నమ్మనికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడనే సత్య పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమై నిశ్చయముగా మా ప్రార్థనలకు జవాబు పొందుకుని ఉన్నాం పరమ తండ్రి. తద్వారా నీ నామాన్ని మహింపరచుకోవడానికి కావాల్సిన సహాయం మరి నిశ్చయముగా మేము పొంది ఉన్నామని నమ్ముచున్నాం దేవా. ఆమేన్. ప్రభు యేసు కృప విధులన పరిశుద్ధాత్మకు తోడైయుండుగాక. ఆమేన్.
ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి లెంట్లోని మరి ముప్పై నాలుగవ ఉపవాస ప్రార్థనా కూడిక అంతట్లో కూడా మరి దేవుని ఆశీర్వాదాలు ఏమీ కూడా మనం కోల్పోకుండా ఆయన ద్వారా మనము అవన్నిటినీ సంపాదించుకోవడానికి మరి దేవునికి ప్రార్థన చేసుకొని ఆయన సహాయం తీసుకొని ఉన్నాం కదా. మరి అదే నమ్మకంతో, విశ్వాసంతో, ధైర్యంగా ఆయన కృపాసన యొద్దకు చేరుతూ మిగిలిన భాగాలు కూడా ఈ విధంగానే విజయవంతంగా ముగించుకొని దేవుని నామాన్ని మహింపరచుదాం. మరి తప్పక ఇతరులకి షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇది సిద్ధపాటు ప్రార్థన మొదటి భాగం అయింది. మరి తదుపరి భాగాలు నెక్స్ట్ లైవ్ ప్రోగ్రాంలో మీరు వీక్షించగలరు.